హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి అట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు పంతొమ్మిదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఇంకా ఈరోజు మదనపల్లిలో ముందుగా సెకండ్ రకం కనుక తీసుకున్నట్లయితే ఏడు ఎనిమిది వందల నుంచి మొదలై తొమ్మిది వందలు వరకు కూడా ఈ సెకండ్స్ అయితే ఎక్కువ నడుస్తున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ అంతా కూడా వెయ్యి పైనే నడుస్తుందండి. ప్రస్తుతానికి ఒకటి రెండు మండీల్లో యాక్షన్ మాత్రం పూర్తయింది. ఇప్పటి వరకు టాప్ ధర చూసుకుంటే వెయ్యి డెబ్బై రూపాయలు. ఈ టాప్ ధర ఇంకా పెరుగుతుంది, ఇంకా చాలా మండీలు వేలం జరగాల్సి ఉంది కాబట్టి ప్రస్తుతానికి వెయ్యి డెబ్బై, వన్ థౌజండ్ సెవెంటీ, ఏక్ హజార్ సత్తర్ ప్రస్తుతానికి. ఇంకేదన్నా పెరిగితే మరో వీడియో ద్వారా తెలియజేస్తాను, లేదా టైటిల్లో అయితే ఎంత పోయింది టాప్ అనేది తెలియజేస్తాను. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మన ఛానల్కి సపోర్ట్ అందివ్వాలనుకునే వాళ్ళు జాయిన్ బటన్ ఉంటుంది, జాయిన్ అయిపోండి. అలాగే రోజు మీతోనే మీటింగ్ అనే పేరుతో రోజు సాయంత్రం ఏడు గంటలకి ఒక వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. దానికి చాలామంది సపోర్ట్ అందిస్తున్నారు. మీ అందరికీ thank you, bye.